కృష్ణ, కృష్ణ, ఏంటిది ఎన్నిసార్లు పిలిచినా రావట్లేదు? పిల్లల రూమ్లో ఏమైనా పడుకుందా? ఎందుకన్నా మంచిది బారికల్లో ఏమైనా చూద్దాం. అమ్మయ్యా, ఈరోజైతే నేనే ముందు లేచాను. అయినా అది ముందు లేచి ఉంటే ఇంత ప్రశాంతంగా ఎందుకు ఉంటుంది? గిన్నెలతో మోత మోయించేది.
బబ్బబ్బబ్బా, ఏంటండి పొద్దు పొద్దున్నే గొంతు ఎండిపోయినట్టు అలా అరుస్తున్నారు? ఎందుకు అలాగా కాలుగాలిన పిల్లలా తిరుగుతున్నారు? ప్రశాంతంగా పూజ కూడా చేసుకునివరా?
ఏం లేదే, ఎన్నిసార్లు పిలిచినా పలకపోతే నిద్ర లేచావా లేదా అని పిలిచాను.
నేను మీకంటే ముందే ఎప్పుడో కోడి కోయక ముందే లేచాను. నా పూజ కూడా అయిపోయింది.
ఆహా, ఏముంది లేవే, ఏదో సినిమాలో డైలాగ్ ఉన్నట్టు కోడి కూడా పొద్దునే లేస్తుంది. ఏం చేస్తున్నారు? కూర వండేసుకుని తినేస్తున్నారు.
అంటే ఏమంటున్నావు నువ్వు? నేను కోడి కాదు కాబట్టి సరిపోయింది, లేదంటే నన్ను కూడా కూర వండేసుకుని తినేస్తారు.
నిన్నెవరు తింటారులే బాబు. కొంచెం తలనొప్పిగా ఉంది, కొంచెం టీ ఏమైనా ఇస్తావా?
హా, నేను టీ ఇవ్వాలా? ఒక్కసారి అలా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి రాత్రి ఏం ప్రామిస్ చేశారో గుర్తు తెచ్చుకోండి.
ఏంటి పిల్లలు నిద్రపోయారా?
నిద్రపోయారండి.
సరే కానీ నీకు బంపర్ ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నాను.
నాకే బంపర్ ఆఫరా? ఏంటో అది?
రేపటి నుంచి నేను జిమ్కి వెళ్దాం అనుకుంటున్నాను.
ఎన్ని రోజుల నుంచి చెప్తున్నారో ఈ మాట.
ఈసారి చూడు, రేపు పొద్దున్నే లేచి జిమ్కి వెళ్ళి తర్వాత ఇంటికి వచ్చి నీకు టీ పెట్టి నేను నిన్ను నిద్ర లేపుతాను.
అమ్మో, ఒకేసారి ఇన్ని ఆఫర్సా? మీరు మార్నింగే లేచి జిమ్కు వెళ్ళి పైగా ఇంటికొచ్చి టీ పెట్టి లేపుతారా?
అవును.
ఒకవేళ మీరు మాట తప్పితే ఏంటి?
చూడు, మగాడు ఒకసారి మాటిస్తే 6 నూరైనా 100 116 అయినా దీని అమ్మ తగ్గేదేలే.
అవునా? డీలా?
డీల్.
సరే, ఒకవేళ మీరు ఇప్పుడు అన్ని ప్రామిసులు చేశారు కదా, ఇవి చేయలేదనుకోండి, మీరు మార్నింగ్ లేచి జిమ్కి వెళ్ళలేదనుకోండి, రేపు మార్నింగ్ టీ, టిఫిన్ అన్నీ మీరే ప్రిపేర్ చేయాలి.
ఓకే.
ప్రామిస్?
ప్రామిస్. దీనవ్వ తగ్గేదేలే.
చూద్దాం. గుర్తొచ్చిందా? వెళ్ళి టీ పెట్టి తెస్తే హ్యాపీగా తాగి పెడతా.
దీనమ్మ ఈ ఆడవాళ్ళకి మాటిచ్చాడు ముందు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆడవాళ్ళకి అసలు జాలి దయ అనేది ఏదీ లేదు. ఎప్పుడు దొరుకుతామా అని చూస్తుంటారు. దోల నోటి దోల మాటిచ్చేటప్పుడు ఆలోచించుకోవాలి. ఇప్పుడు చూడు, రోజు పొద్దున్న లేచి పాలు నీళ్లు నీళ్లు పాలు అంటూ నువ్వే తికమక పడుతూ ఉంది ఇక్కడ. మళ్ళీ ఏదో పెద్ద సినిమా డైలాగ్ ఒకటి, తగ్గేదేలే. ఏంద్ర తగ్గేదే లేనిది, ఇప్పుడు తగ్గుతావులే ఆగు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ముందు నీళ్లు పోయాలా పాలు పోయాలా?
ఏం చేస్తున్నారండి? ముందు స్టవ్ వెలిగించేశారు, గిన్నె మాడిపోతుంది.
ఆహా, ఏం లేదే, టీ పెట్టడానికి ముందు పాలు పోయాలా నీళ్లు పోయాలా అని ఆలోచిస్తున్నాను.
మహానుభావ, మీకు నమస్కారం. పొద్దు పొద్దున్నే నోరు పాడు చేసుకోలేను, కానీ మీరు వెళ్ళి హాల్లో కూర్చుంటే నేనే ఒక మంచి టీ పెట్టుకొని వస్తాను. వెళ్ళండి.
అబ్బాబ్బా, భలే దానివే, నేనున్నా కదే.
ఇంక నుంచైనా మాటిచ్చే ముందు తగ్గేదేలే ఇలాంటి డైలాగ్స్ కాకుండా ఆలోచించి మాట ఇవ్వండే. వెళ్ళండి.
కొంచెం ఆ కోపం తగ్గించి టీలో కొంచెం ప్రేమ కలిపి తీసుకురా.
ఇలాంటి వాటికి ఏం తక్కువ లేదు మళ్ళీ.